బయట దొరికే బేబీ ఫుడ్స్ స్వీట్ గా ఉండడం వల్ల వాళ్ళు బాగానే తింటారు, కానీ దానివల్ల వాళ్ళు స్వీట్ కే అలవాటు అయిపోయి స్వీట్ ఎక్కువ తినడానికి ఇష్టపడతారు. బయట జంక్ ఫుడ్ మీదే ఫోకస్ చేస్తారు. మనం నెత్తి నోరు కొట్టుకున్న లైట్ గా కారం ఉండే వస్తువులు కూడా ఇంకా అస్సలు తినరు, చప్పిడి కూడా తినాలంటారు. నేను కూడా మా పెద్ద పాప విషయంలో అదే తప్పు చేశాను. ఎక్కడ ఏడుస్తుందని కారం పెట్టడం అస్సలు మానేసా. ఇప్పటికి కూడా చాలా తక్కువ స్పైసీతోనే తింటుంది. అసలు స్పైసీ తినడం కూడా చాలా కష్టమే. అందుకే చిన్న పాపకి పెట్టే ఉగ్గులో కొంచెం మిరియాల పొడి వేస్తాను, దానివల్ల ఆ టేస్ట్ కి బ్యాలెన్స్ అయిపోతుంది. ఈ రోజు అయితే త్రీ స్టేజెస్ ఆఫ్ ఉగ్గు ఫైవ్ ఆర్డర్స్ అయితే వచ్చాయి. అప్పటికప్పుడు ఫ్రెష్ గా ప్రిపేర్ చేసి పంపిస్తాము. ఇందులో ఒక సిస్టర్ అయితే ఫస్ట్ హండ్రెడ్ గ్రామ్స్ ఆర్డర్ పెట్టేసుకొని పాపకి తినిపించి బాగా తినిందని చెప్పి వెంటనే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఆర్డర్ పెట్టారు. ఇందులో ఎలాంటి సాల్ట్, షుగర్స్ యాడ్ చేయము. మీ బేబీస్ టేస్ట్ బట్టి వెజిటేబుల్స్ యాడ్ చేసుకోండి. అలాగే వీటితో పాటు స్కిన్ గ్లోకి హెల్ప్ అయ్యే amla A B C mix, plain A B C mix అయితే అవైలబుల్ లో ఉంది. వెయిట్ లాస్ కి స్లిమ్ డీటాక్స్, అలాగే హార్మోనల్ ఇష్యూస్ కి అయితే Nutrimix. Sample pack hundred grams నుంచి monthly pack three hundred grams, అలాగే అప్ టు వన్ కేజీ వరకు అవైలబుల్ లో ఉంది. కనిపించే వాట్సాప్ నంబర్ నుండి అయితే ఆర్డర్ పెట్టేసుకోండి.